విజిట్కు ముందుగా ప్లాన్ చేసిన షెడ్యూల్. ఇక నెక్స్ట్ డే ట్రిప్కు అంతా సిద్ధమనగా పదవ తేదీన ఢిల్లీలో పేలుడు కలకలం రేపింది. ప్రధాని మోదీ భూటాన్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకుని ఇక డే నైట్ ఈ వ్యవహారంపైనే ఫుల్ ఫోకస్ పెడతారని అంతా అనుకున్నారు. కానీ ఇందుకు భిన్నంగా ప్రధాని మోదీ ప్లాన్లో ఎక్కడా చేంజెస్ రాలేదు. ఓవైపు ఈ ఘటనపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఫాలోఅప్ చేస్తూనే ప్రధాని మోదీ భూటాన్కు బయలుదేరారు. అక్కడ భూటాన్ మాజీ రాజు, ప్రస్తుత రాజు జిగ్మే కేసర్ నామ్గ్యెల్ వాంగ్చుక్ తండ్రి జిగ్మే సిగ్నే వాంగ్చుక్ డెబ్బైవ జన్మదిన వేడుకల్లో పాల్గొనడమే కాక ఇరు దేశాల దౌత్య సంబంధాలు బలపడేలా చర్చలు, ఒప్పందాలు మొదలైనవన్నీ చేసుకున్నారు. మరోవైపు ఎప్పటికప్పుడు ఇక్కడి అప్డేట్స్ తెలుసుకుంటూనే ఉన్నారు. ఈ వైఖరిపై కొందరి నుంచి విమర్శలొచ్చాయి. దేశం కంటే ఫారెన్ ట్రిప్ ఎక్కువైందా, నేషనల్ సెక్యూరిటీపై ఫోకస్ మానేసి దౌత్య సంబంధాల గురించి ఇప్పుడెందుకు అనే ప్రశ్నలు తలెత్తాయి. అయితే కన్ఫ్యూజన్ కంటే క్రెడిబిలిటీ అండ్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడమే ముఖ్యమనేది భారత ప్రభుత్వం ప్రస్తుతం ఫాలో అవుతున్న పాలసీ. ముఖ్యంగా ఫారిన్ పాలసీల్లో ఇది తప్పనిసరి. ఎందుకంటే ఓ దేశంలో ఇలాంటి క్రైసిస్ వచ్చినప్పుడు, ముఖ్యంగా నేషనల్ సెక్యూరిటీకి సంబంధించి సవాళ్లు ఎదురైనప్పుడు ప్రపంచ దేశాల దృష్టి దానిపైనే ఉంటుంది. అందులోనూ థర్డ్ బిగ్ పవర్గా అవతరిస్తున్న భారత్పై ఈ ఫోకస్ ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. ప్రతి కదలికపై మన సామర్థ్యాలను అంచనా వేస్తూ ఉంటాయి. మనమంటే గిట్టని వారికైతే ఈ ఇంట్రెస్ట్ ఇంకాస్త ఎక్కువే ఉంటుంది. షెడ్యూల్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని కేవలం ఈ వ్యవహారంపై ప్రధాని మోదీ ఫోకస్ చేసి ఉంటే అత్యవసర సమయాల్లో షాక్ తగిలి భారత్ తన పాలసీల విషయంలో నిలకడ కోల్పోవచ్చనే మెసేజ్ వెళుతుంది. దీనినే పాలసీ పెరాలసిస్ అంటారు. భారత్ ఇలాంటి పాలసీ పెరాలసిస్ ఉచ్చులో పడదని, ఎలాంటి సవాళ్లు ఎదురైనా ధీటుగా ఎదుర్కోగలదని చెప్పడానికే ప్రధాని మోదీ భూటాన్ ట్రిప్ షెడ్యూల్లో భారత ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేయలేదు. కుట్రకు పాల్పడిన వారు కూడా ఈ దాడితో భారత ప్రభుత్వాన్ని, ప్రజలను భయాందోళనలకు నెట్టేయాలనే భావిస్తారు. కానీ భారత ప్రభుత్వం ఇందుకు తావివ్వలేదు. అంతేకాదు, ఇలాంటి క్రైసిస్లోనూ తన దేశానికి ప్రాధాన్యమిచ్చినందుకు భూటాన్కు కూడా మనపై మరింత సదాభిప్రాయం ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ టైంలో మౌనం వహించడం లేదా ప్లాన్డ్ షెడ్యూల్ను మారిస్తే ప్రజల్లో ఆందోళన పెరగడమే కాక దేశ ప్రతిష్ట ఇక్కడ లోకల్ అండ్ గ్లోబల్గా కూడా దెబ్బతింటుందని రికార్డులు చెబుతున్నాయి. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో చెర్నోబిల్ ట్రాజడీ జరిగినప్పుడు సోవియట్ యూనియన్ వ్యవహరించిన తీరు ఆ దేశ ప్రతిష్టను దెబ్బతీసింది. ఈ భూటాన్ పర్యటన ఆ దేశ మాజీ రాజు డెబ్బైవ పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకుని వారి ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ అక్కడికి వెళ్లినట్లు బయటకు ప్రాజెక్ట్ అయినా నిజానికి ఇది కూడా ఓ ఇంపార్టెంట్ ట్రిప్. చైనా ఇన్ఫ్లుయెన్స్ ని కౌంటర్ చేసేందుకు, సరిహద్దుల్లో భారత్ పట్టు పెంచుకునేందుకు, ఆర్థిక వ్యవహారాల్లోనూ భూటాన్ భారత్ పైనే ఎక్కువ ఆధారపడేలా చేసి చైనా ఇన్ఫ్లుయెన్సెస్ కు ఏమాత్రం ఆస్కారం లేకుండా చేసేందుకు, ఇరు దేశాల మధ్య వనరుల వినియోగాన్ని పెంచుకునేందుకు ప్రధాని మోదీ ఆ దేశంలో పర్యటించారు. అంతేకాదు, భారత్ ప్రతిష్ట గురించి కేవలం ఆ దేశ రాజుకు, అధికారుడికే కాదు, అక్కడి ప్రజలకు కూడా తెలియాలనేది భారత ప్రభుత్వం ప్లాన్. అక్కడి ప్రజల్లో మనపై సానుకూల అభిప్రాయం పెంచేందుకు కల్చరల్ టైస్ పెంచుకునేందుకు ప్రయత్నించింది. భూటాన్ మాజీ రాజు పుట్టినరోజు వేడుకలకు ప్రధాని మోదీ వెళ్లడం, ఆ దేశానికి మన వారణాసిలోని గంగా తీరంలో బౌద్ధారామాన్ని నిర్మించుకునేందుకు అనుమతించడం, భూటాన్ అభివృద్ధి ప్రాజెక్టులకు నాలుగు వేల కోట్ల రూపాయల కన్సెషనల్ క్రెడిట్ లైన్ కేటాయింపు, భూటాన్ పదమూడవ పంచవర్ష ప్రణాళిక అమలు కోసం గతంలో ప్రకటించిన పదివేల కోట్ల ఆర్థిక సాయం కొనసాగించేందుకు కట్టుబడి ఉన్నామని భారత్ స్పష్టం చేయడం మొదలైనవి కూడా ఈ ప్లాన్లో భాగమే. అక్కడి ప్రజల్లో మనపై సాఫ్ట్ కార్నర్ పెంచుకునేందుకు చేసిన ప్రయత్నమే. ఇక ఈ ట్రిప్లో ఒక వెయ్యి ఇరవై మెగావాట్ల పునత్స్యుంగాచు టూ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు అధికారికంగా ప్రారంభోత్సవం చేశారు. ఇప్పటికే నిలిచిపోయిన పునత్స్యుంగాచు ప్రాజెక్టు వన్ను పునః ప్రారంభించడానికి రెండు దేశాల ప్రభుత్వాలు అంగీకరించాయి. పునరుత్పాదక ఇంధన రంగంలో సహకారం, మానసిక ఆరోగ్యానికి సంబంధించిన పరిశోధనలు, ఆరోగ్య రంగ వృద్ధి, సామాజిక వృద్ధికి సంబంధించిన ఒప్పందాలపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. Fintech, innovation, entrepreneurship, space technology రంగాల్లో సహకారాన్ని విస్తరించాలని రెండు దేశాలు నిర్ణయించుకున్నాయి. గెలీఫు శాంట్లను భారత్తో లింకప్ చేసేందుకు గతంలో ప్రకటించిన రైల్వే ప్రాజెక్టులను అమలు చేసేందుకు కూడా కట్టుబడి ఉన్నట్లు ఇరు దేశాలు అంగీకరించాయి. ఇలా భూటాన్ పర్యటనను ప్రధాని మోదీ విజయవంతంగా ముగించుకున్నారు. అలాగని దేశానికి భారత ప్రభుత్వం ప్రాధాన్యం ఇవ్వకపోలేదు. పహల్గాం ఘటన సమయంలో సౌదీ అరేబియాలో ఉన్న ప్రధాని మోదీ రెండు రోజుల పాటు సాగాల్సిన పర్యటనను కట్ చేసుకుని అక్కడి కీలక మీటింగ్స్ ను ముగించుకుని హుటాహుటినా భారత్ తిరిగి వచ్చారు. అలా ఇక్కడి క్రైసిస్ ను హ్యాండిల్ చేస్తూనే భూటాన్ పర్యటనను విజయవంతంగా ముగించుకున్నారు. పరిస్థితులకు తగినట్టు భారత ప్రభుత్వం తన వ్యూహాలను, పాలసీలను మార్చుకుంటూ సమన్వయ స్ఫూర్తి.